Hi my YouTube family, అందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం అయితే ఉండాలి. నిన్నైతే సోమవారం కదండి, నిన్నైతే సోమవారం అయితే నాన్ వెజ్ అయితే తింటాను. మంగళవారం, గురువారం, శనివారం అయితే నాన్ వెజ్ అయితే తిన్ను. నిన్న పొద్దున పప్పుచారు అయితే ఉన్నాయి. నిన్న సాయంత్రం అయితే కోడిగుడ్డు కారం అయితే చేశాను. అన్నం తింటా భక్త కన్నప్ప కొత్త మూవీ ఉంది కదండి, సీరియల్ మాదిరిగా అయితే చూసాము. అంటే డైలీ అన్నం తినేటప్పుడు అరగంట అరగంట సేపు అయితే చూస్తాము. ఎందుకంటే రాజశేఖర్ చదువు అయితే డిస్టర్బెన్స్ అయ్యిద్ది కదండి. ఈలోపు అన్నం తిన్నాక చూస్తే రాధాకృష్ణుల ఫోటో దగ్గర అయితే కాల్జేరండి, చాలా పెద్దగా ఉంది కానీ సన్నగా అయితే ఉంది. దీన్ని చూడంగానే ఒక స్టోరీ అయితే గుర్తుకొచ్చింది. మేమైతే కర్నూలు సైడ్ శాంతినగర్లో ఉన్నప్పుడు అయితే ఏం జరిగిందంటే, అక్కడైతే కా కాల్జేర్లు వచ్చినాయి అనుకో పసుపు కుంకుమ చల్లేవాళ్ళు. అట్లాగే మేము నాయనమ్మ వంటి దగ్గర ఉన్నప్పుడు నేను కూడా కాల్జేరు కనిపిస్తే పసుపు కుంకుమ వేసేదాన్ని, ఎవరిని చంపనిచ్చేదాన్ని కాదు. ఒకరోజు నైట్ పూట పడుకున్నప్పుడు ఏమైందంటే కాల్జేరు అయితే వచ్చేసింది. నన్నైతే నడివీపు మీద మోకాల మీద అయితే కుట్టేసింది. ఒకటి అందరు పక్క పక్క నవ్వడం, పసుపు కుంకుమ పసుపు కుంకుమ అంటాం.